ఎల్ఆర్ఎస్ను ఎలాంటి ఛార్జీలు లేకుండా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా brs party శ్రేణులు ఆందోళన చేపట్టాయి. ఇందులో భాగంగా siddipet జిల్లా హుస్నాబాద్లో మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ ఆధ్వర్యంలో భారతీయ రాష్ట్ర సమితి నాయకులు, కార్యకర్తలు ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సతీష్ బాబు మాట్లాడుతూ ఎల్ఆర్ఎస్ కోసం దరఖాస్తు చేసుకున్న 25.44 లక్షల కుటుంబాలకు లబ్ధి జరిగేలా ఎల్ఆర్ఎస్ను ఎలాంటి ఛార్జీలు లేకుండా అమలు చేయాలని, ఎన్నికలలో గెలవడం కోసం congress పార్టీ అడ్డగోలుగా ఇచ్చిన హామీలన్నింటినీ తప్పకుండా అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
revanth reddy గారు కానివ్వండి, ఎన్నో హామీలు ఇచ్చారు. ఆ హామీల్లో భాగంగా ఇప్పుడేమో మళ్ళీ దానికి మేము డిమాండ్ చేస్తున్నాము. మనం లక్ష్యంగా పెట్టుకో బాగుపడుతుంది. మరి ప్రజలకు అనుగుణంగా పూర్తిగా ఉచితంగా అమలుకుంటూ డిమాండ్ చేస్తున్నామని అంబేద్కర్ చౌరస్తాలో మేము ధర్నా చేయడం జరుగుతుంది. నిరసన వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ కింద ధారణా చేయబడడం జరిగింది. ఈ ధారణా ఎందుకు చేస్తున్నాం కదా అంటే, ఎప్పుడైతే brs party ప్రభుత్వంలో ఉన్నదో ఆ సమయంలో కూడా ఎల్ఆర్ఎస్ స్కీమ్ తీసుకొచ్చి యావత్ telangana లోపల ఏవైతే ఇరెగ్యులారిటీస్ ఉన్నాయో అన్ని రెగ్యులారిటీస్ కూడా చేసుకొని ఇచ్చే అవకాశం ఇచ్చినప్పుడు ఆ రోజు మరి మాట్లాడిన వాళ్ళు ఇవాళ ప్రభుత్వం లోపల మంత్రులు లెక్క ఉన్నారు, కొంతమంది ఎమ్మెల్యే లెక్క ఉన్నారు. మరి ఆ రోజు వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళ ప్రభుత్వం వస్తే అనుకోలేదా? అనుకోకుండా మాట్లాడినరా? ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి లెక్క ఉన్నారు. మరి ఆ రోజు వాళ్ళు హైకోర్టుకు అప్రోచ్ అయ్యి మరి ఎల్ఆర్ఎస్ కాకుండా కూడా చూడడం జరిగింది. అదే కాకుండా ఇటు గౌరవ kcr గారి మీద, అట్లే గౌరవ తారక రామారావు గారి మీద ఈ రక్తం తాగుతున్నారు ప్రజలు అని చెప్పి, ప్రజల రక్తం తాగుతున్నారు వీళ్ళు ఎల్ఆర్ఎస్ పెట్టి అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. మరి ఇవాళ మేము అడుగుతున్నాం, ఇవాళ మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీరు కూడా ఎల్ఆర్ఎస్ పెట్టిండ్రు. ఎప్పుడైతే మీరు అంత గొప్ప గొప్ప మాటలు మాట్లాడినరో, ప్రజలు రక్తం తాగుతున్నారని మీరు మాట్లాడినరో, మరి మీరు కూడా ఫ్రీగా ఇవ్వాలి కదా. మరి ఫ్రీగా ఇస్తే ఎవరు కూడా మాట్లాడరు కదా. బీఆర్ఎస్ ప్రభుత్వం పెడితేనేమో రక్తం తాగుతున్నారు, మీరు ఫ్రీగా ఇవ్వాలని మీరు మాట్లాడినరు. ఇవాళ వాస్తవంగా చెప్పాలంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాదు, మరి ఇవాళ ఉన్న మంత్రులు కూడా కొంతమంది, మన సీతక్క కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మన ఇరిగేషన్ శాఖ అమాత్యులు, ఇప్పుడున్న అమాత్యులు వారు కూడా మాట్లాడడం జరిగింది. వీళ్ళందరూ కూడా పాత ఏఐసిసి చైర్మన్, ఏఐసిసి ప్రెసిడెంట్ కూడా మాట్లాడడం జరిగింది. వీళ్ళ ఉత్తమ్ మాట్లాడడం జరిగింది. మేము వాళ్ళు ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం భారత రాష్ట్ర సమితి తరఫు నుంచి వెళ్ళి, మీరు వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరే అన్నారు, ప్రభుత్వం లేనప్పుడు మీరే అన్నారు, మేము ఎల్ఆర్ఎస్ తీసుకొస్తాం, అది కూడా ఫ్రీగా ఇస్తాం ప్రజలకు అని మాట్లాడినరు. మీరు ఇచ్చిన మాట మీద ఆ రోజు మీరు ఏం మాట్లాడినరో ఇవాళ 25 లక్షల మందికి బెనిఫిట్ జరుగుతుంది. మీరు కూడా ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి కూడా వసూలు చేయకుండా మీరు చేయాలి.